అదే మీరు ఇంటికి వస్తే ఊరికే పని చెప్తారు.
ఎవరికి?
మా మామకి ఎందుకు చెప్పారు?
ఎవరికి?
ఇగో రెస్ట్ కావాలంటే పుట్టింటికి వెళ్ళాలి అమ్మ దగ్గర మంచిగా
అందుకే ఇగో అయితే మీ పుట్టింటికి కావాలన్నమాట అంతే.
ఆ, అవును, ఓన్లీ వదిళ్ళు మరదళ్ళు ఒక్కళ్ళే పని చేసుకోవాలని ఇంటి కోడలు కూడా హెల్ప్ చేయాలి.
ఇప్పుడు సునీత అన్న మాటలకి చాలా బాధపడ్డది.
అది మరీ భయపడిపోతుంది.
అసలు మాకు ఆడబిడ్డలే లేరు అసలు ఎంత మేము తీసుకోవటం
హలో, నేను అందరికీ నమస్కారం. ముందర ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే మా ఉమా వంకాయ తిందాం అనుకుంటుంది.
వంకాయ తిన్నామని వంకాయ
వంకాయ తిన్నా అని అడుగుతుంది. నేనేం వద్దని చెప్పిన, కానీ కోస్తుంది పాపం.
అది దేనికి నాకు
కోస్తా అంటే నోరు ఊరుతుంది, ఫేవరెట్ కదా, కానీ తినకూడదు. సర్లే,
కొంచెం ఓ అన్ని నియమాలు పాటిస్తున్నదా?
ఇలా ఒక్కరోజు తినలేవు మా, ఇలా ఒక్కరోజు తినలే ఇక పాపం.
ఏం కాదు, ఎలా తినచ్చులే. టాబ్లెట్ మానేసింది కదా, టాబ్లెట్ వేసినప్పుడే
నవనీత వచ్చిన సందర్భంగా
వాళ్ళకి ఇష్టం లేదు, మీకెందుకు మదన్నకి?
డాక్టర్ ఉందిగా.
మా కిచెన్లో కొత్త చెఫ్ వచ్చి వంట
కొత్త ఎంటర్ the new dragon లాగా.
చేయడమైనా చూడడమైనా చేయడం కూడా వస్తుందా వంట?
చేయడం కూడా వచ్చు నాకు.
ఓకే.
చేసి పెట్టేసా, ఏం కావాలో.
జరుగు, అలాంటి హామీలు ఇవ్వకు ప్లీజ్, తర్వాత బాగా వాడేస్తాను నేను.
మసంతకి అన్ని చదువుతూ ఉంటుంది ఎప్పుడు చూడు. అయ్యి ఇది ఏమో అది ఆకుకూరలు ఏమో తెచ్చింది బాగానే.
ఆమె చదవకపోతే
ఓ కొత్తిమీర పుదీనానా?
పుదీనా. ఉమ్.
ఏంది ఇన్ని ఘనంగా తెచ్చింది?
మీ అమ్మకి ఇష్టమైన పచ్చడి,
పుదీనా పచ్చడి.
మా అమ్మకి ఏమేమి ఇష్టం పచ్చి నువ్వెన్ని కొనుక్కు తింటావు?
మీ అమ్మకి బాగా ఇష్టం కదా నేను చేస్తే.
మరి అప్పు చేసి మా అమ్మకి ఇవ్వాలి కానీ నువ్వే తింటావా?
ఆంటీ కూడా శ్రీకాంత్ గారికి ఇద్దామని.
మీ ఫోన్ ఆడ పెట్టారా మీరు స్టాండ్కి?
అవును,
ఇప్పుడైతే ఈరోజు వంటలు వెజ్ వంటలు.
వంట వార్త కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం.
ఏమేం చేస్తున్నారు వంట?
నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే చేస్తావు, మేము చాలా మాట్లాడుకుంటూ. ఆ తర్వాత నువ్వు కెమెరా పెట్టడం వల్ల మేము చాలా ఆగాం.
నేను వెళ్ళా ఇప్పుడు.
నీకు 8 మినిట్స్ నీకు వీడియో ఇచ్చాక మాట్లాడుకుంటాం మేము.
నేను వెళ్ళా. ఎస్, ఏం వంటలు చేస్తారు?
మా నోరు నొక్కేసాం మిత్రమా.
ఏం వంటలు అంటే అన్న నీకు తేజ పచ్చడి అంటే బాగా, తేజ మిరపకాయలు కారం అంటే మీ మాకు ఇష్టం కదా, అందుకే పచ్చడి
ఏ వద్దు, లేదు లేదు, నేనే తిన్ను.
నువ్వు తినకు,
నీకే చేసి పెడుతున్నావు కారం
దేంట్లో అది ఏం చేస్తారు దాంతో?
నువ్వు తినకు, కారం తక్కువ
చింతకాయ పచ్చడి
అయితే నేను తిన్నది ఓకే. ఇంకా
పుదీనా పచ్చడి.
దాంట్లో ఇప్పుడు ఈ మిర్చి వేస్తారా?
ఏహే, నీకెందుకు, నువ్వు వెళ్ళు.
ఓకే, అది కూడా తిన్ను.
అదే చేస్తున్నాను మా పచ్చడి.
ఇంకా
అన్నిట్లలో అవే వేస్తాం పోరా.
సరే, పెరుగు వేసుకొని తింటా.
మానే తినడం మానే.
దాంట్లో అయితే వేయలేదుగా.
పెరుగులో కూడా వేస్తాం మేము నంచుకోవడానికి.
అయితే వాటర్ ఏం తాగుతుంది?
ఊర్లోకి ఇంకా
అయితే మాకే
బెండకాయలు వేయం కదా, మీరు వేస్తారా బెండకాయ?
ఏంటి?
బెండకాయ ఫ్రైలోకి ఆనియన్స్ వేస్తారా?
ఆహా కాదు, కూరలా చేస్తాం మేము. ఉల్లిగడ్డ వేసారు. మసాలాలతో చేయట్లేదు, దయచేసి అర్థం చేసుకుని ఎన్ని మసాలాలు వాడను.
Only natural,
okay, న్యాచురల్గా మేము మా వంటలు మేము చేసుకుంటాం.
no masala.
దయచేసి మమ్మల్ని మానసికంగా మీరు ఇబ్బంది పెట్టద్దు ప్లీజ్. చాలా మానసికంగా మేము చాలా కష్టంలో ఉన్నాం, మీకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నా ఛానల్లో వీడియో నడుస్తుంది. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? ముందుగా చట్టికి అయితే పెట్టాను కానీ ఏం చేస్తాను అనేది డిసైడ్ అవ్వలేదు. సో వంకాయ అయిపోయిందండి, ఉమా ఇచ్చేస్తుందని. అయితే ముందుగా వంకాయ కూర అయితే చేసేస్తాను.
అంటే ఇది సట్టు గిన్నె ఎందుకంటే సట్టుపోయిందా?
ఉమత్త పచ్చిమిరకాయలు
సట్టుపోతే సట్టు గిన్నె ఏం పోలేగా.
మిక్సీ పట్టి ఇవ్వాలా?
కచ్చా కచ్చాగా దంచిస్తావా?
ఇదైతే ఇక వంకాయ తెచ్చింది.
దంచిస్తావా ఉమా? అక్కడే దంచితే బాగుంటుంది.
రెండు సుందర రెండు రకాల వంకాయలు తెచ్చారా?
చిన్న అల్లం ముక్కేసి దంచు.
జరుగు జరుగు కొంచెం.
చిక్కుడుకాయ.
ఓ ఉమా,
మా ఉమాకేమో ఇక్కడ కోసే పని చెప్పేది అనమాట.
బెండకాయ పోతే చూడండి వంటలు మామూలుగా ఉండదండి.
కొంచెం ఇంటికి వస్తే కొంచెం
ఎందుకంటే కొంచెం ఆయిల్ ఎక్కువ తక్కువ అయితే ఏమనుకోకండి, ఎందుకంటే ఇది కొంచెం కొలతలతో చేయలేము, టేస్టీగా తినాలనుకుంటున్నాం మేము ఈరోజు.
రెస్ట్ ఇవ్వచ్చు కదా. ఎప్పుడు రెస్ట్ ఇయ్యదు ఏమి ఇయ్యదు, ఇంటికి వస్తే ఊరికే పని చెప్తారు.
ఎవరికి ఎవరికి
మా మామకి ఎందుకు చెప్పారు?
ఇగో రెస్ట్ కావాలంటే పుట్టింటికి వెళ్ళాలి, అమ్మ దగ్గర కూర్చో మంచం కనుక్కుంది.
అందుకే ఇగో అయితే మీ పుట్టింటికి కావాలన్నమాట అంతే.
అవును, ఓన్లీ వదిళ్ళు మరదళ్ళు ఒక్కళ్ళే పని చేసుకోవాలని ఇంటి కోడలు కూడా హెల్ప్ చేయాలి, పుట్టికి కూర్చోవడం కాదు అత్త లేనప్పుడు, ఓకేనా?
కాదు, ఇగో ఇగో ఎట్లా ఇగో ఉమా, ఉమా చూడు, ఇగో అంతే, ఇగో ఆ పని చేయాలి, బట్టలు ఉతకాలి అంటే చేస్తలేగా, నువ్వు కూర్చో, చేస్తలే కూర్చో, నీకు వీలేం కూర్చుంటారు, వద్దులేని నేను హెల్ప్ చేస్తా అంతే కదా.
అంతే.
డైరెక్ట్ చెప్పి చూసినావా? అమ్మా నాన్న ఉన్నంత వరకే, అన్న ఇంటి పోయినా ఆటలు ఆడినా
అవును, ఎంతైనా అమ్మ అమ్మే, అత్త అత్తే, కోడలు కోడలే, మరదలు మరదలే, తమ్ముడు తమ్ముడే, అన్న అన్నే,
అయ్యో మంచి మంచి డైలాగులన్నీ ఆ కెమెరాకి వెళ్ళిపోతున్నాయే.
కూతురు.
భర్త భర్తే, అక్క.
అవును అవును, మరి కాదని ఎవరు అన్నారు?
కానీ అక్క చెల్లెలు మాత్రం ఎప్పుడు ఒకలాగే ఉంటారు. అన్నదమ్ములు ఏమో తెలియదు కానీ
ఒకేలాగా ఏముండరు కొంచెం.
వామ్మో తల్లు, కొందరు విషయాలు అసలు అది కూడా జరిగింది, అది చూసా నేను.
నాకు తెలియదు కానీ మా చెల్లి నేనైతే ఇప్పటి వరకు అయితే బాగానే ఉన్నాం.
అది మీ చెల్లని చెప్పు, అందరు అట్లే ఉంటారని.
అన్నదమ్ములు నాకు
మా చెల్లి నేను కూడా బాగానే ఉంటాను. అనిత ఉమా
అవును అవును.
అన్నదమ్ములు అంటే
మాట్లాడవేమిటి అసలు?
అవునంట.
నీ దుంప దగ్గర మాట్లాడవేమిటే ఉమత్త?
ఏడుస్తుంది ఉమా. మీరు ఇప్పుడు సునీత అన్న మాటలకి చాలా బాధపడ్డది.
అది మరీ భయం పడిపోతుంది.
అసలు మాకు ఆడబిడ్డలే లేరు, అసలు ఎంత లక్కీయో తెలుసు, అసలు ఏ
అంటే మా అక్క ఉండడం నీకు లక్కీ లేదా?
మీ అక్క ఉంటే అంటే నాకు కొంచెం భయం లేదు, అమ్మ మా ఆడబిడ్డ వస్తుంది ఎక్కడైనా
నీకేం ప్రాబ్లం ఉంది చెప్పు ఒక నిమిషం, మళ్ళీ నేను డైరెక్ట్గా చెప్తా. నీకేం ఏముంది చెప్పు నీకు?
నాకా లేదు.
అత్తగారు లేరు కదా నీకు కూడా, అట్లయితే చాలా అదృష్టవంతురాలు నువ్వు కూడా.
నీకు ఇప్పుడు అటు నీ దగ్గర ఒక విషయం చెప్పు, నీకు సొంత చెల్లె లేదు, సొంత అక్క లేదు, ఒక బావ లేడు, మేనకోడలు ఇట్లా లేరు, కానీ
మరి నేను చాలా బాధపడతాను లేనందుకు.
హలో, సొంత చెల్లెలేదని ఎందుకు చెప్తున్నా?
ఆ టెన్షన్ లేదు నీకు,
ఇక్కడ ఉందా అక్కడ?
మెంటల్ గా ఆ టెన్షన్ లేదు. కొంచెం మా వారికి ఉంటది ఆ టెన్షన్, అదే చెప్తున్నా.
ఏముంది మీ వారికి?
ఉంటది, ఉండదా లేదా చెప్పండి ఇప్పుడు కెమెరా ఉంది.
ఆయన్ని అడగ ముందు లేదో
సొంత చెల్లి లేదు, అక్క లేదు, తొక్క లేదు ఇవన్నీ చెప్పినావు. నాకు అందరు ఉన్నారు, మా వాళ్ళు లేకపోతే నాకు అమ్ముంది, నాన్న అందరు ఉన్నారు.
తొక్కలేదు.
అది వేరు,
ఆ టెన్షన్ ఉంటది కదా.
సారీ అండి, దీంట్లో ప్రపంచ వ్యాప్తంగా జరిగే
అది వేరన్నా. ఇప్పుడు
అట్లా కాదు, ఇగో నువ్వు ఎన్ని చెప్పినా అన్నలు అత్తలు ఏం చెప్పినా అత్త ఉంటేనే
బాధపడుతుంది.
ఇప్పుడు మా ఆయనకున్న టెన్షన్ నీకుందా?
అది వేరు. ఎందుకు ఉండదు?
ఉన్నదా? ఇప్పుడు ఏ టైంలోనైనా వాళ్ళ అక్క ఫోన్ చేస్తుంది, నువ్వు ఇమీడియట్ గురకాలంటే ఉరుకుతావా?
మరి ఎన్నిసార్లు ఉరికిండు మీ ఆయన?
వాళ్ళ అట్లా వేరు, ఇట్లా వేరు, అదొక బాధ్యత అంతే.
అంత సీన్ లేదు.
మధుగాని చాలాసార్లు పంపించి
అది వేరు, అమ్మ నాన్న వేరు, అక్క చెల్లెలు వేరు, అన్న అక్క చెల్లెలు వేరు, అన్నదమ్ములు వేరు.
మరి ఇంకా మళ్ళీ వేరే అంటావు మళ్ళీ. నీకే అదృష్టం. అత్త మీద నువ్వు లేవు, అత్త మీద నువ్వు ఉండుంటే తెలిసేది.
అన్న నేను మా మామయ్య దగ్గర ఉన్నా, మా మామయ్య అన్ని విషయాలు నాకు తెలుసు.
మావయ్య ఉండేది వేరు, అత్త వేరు. మావయ్య ఏముండదు.
చేత కష్టాలు చేతయి, చేత కష్టాలు చేతయి.
అయినా నువ్వు అన్నావుగా ఆ మాట, పాప ఉమా ఏడుస్తుంది ఇక.
ఉమా వంకాయలు, ఉమా
ఇయ్యదిగా తీసుకోపో.
వంకాయలు ఆనియన్ కట్ చేసుకున్నా.
కట్ చేసి ఇచ్చారు.
ఇక్కడ కట్ చేసింది.
బెండకాయ బెండకాయ కట్ చేయి.
ఇటు తీసుకురా.
వీళ్ళేమో ఇక్కడ ప్లేయింగ్. చల్లగా ఉంది మంచిగా బయట. మా దీవెన్ బాబు బయటికి వెళ్ళిండు, అనిల్ గాడను దీవెన్ బాబు.
కొత్తిమీర పుదీనా గురించి కట్ చేసి.
వీళ్ళేమో బయట ఆడుకుంటున్నారు.
కొత్తిమీర పుదీనా కట్ చేసింది. నాకు పచ్చిమిరపకాయలు కొంచెం దంచిస్తావా?
మా అన్న ఏందో ఇదేదో వెరైటీ వెరైటీగా గీసింది ఈ డబ్బా. మరి నాకైతే అర్థం కాలేదు. మా చిన్నప్పుడు వేరే ఉండే ఇది. ఏమంటారు నన్ను దీన్ని?
ఎన్ని అడుగులు దిగినా?
ఏం గేమ్ అంటారు?
తొకడు బిల్లే.
కాస్త తొక్కుడు బిల్లు ఇట్లా ఆడలే మేము, మాది వేరే ఉంది, సమ్ డిఫరెంట్గా ఉంది.
మేము ఇట్లనే ఆడాం. రెండు రెండు.
మరి మీకు ఎవరికైనా ఇప్పుడు ఐడియా ఉందా చెప్పండి. మనం అయితే చిన్నప్పుడు, మేము చిన్నప్పుడు కూడా ఆడేది.
ఎందుకు మంచిగా ఉంటుంది దాన్ని.
అప్పుడు మేము ఇట్లా డబ్బాలు గీసేది, అటు ఇటు ఆడేది. ఇదేందో మరి వెరైటీ ఉంది.
వాళ్ళ వంట సందడి సందడిగా ఉంటే
కారం అవుతుంది వదిన, అంత కారం కారమే ఉంటాయి అవి.
ఈ వంట వీడియో చూసావని చెప్తున్నా.
కారం ఉంటాయి అన్నీ ఇవి.
కారం ఉంటే నేను చాలా వేసినాం, మళ్ళీ కొన్నేగా వంకాయలు.
అమ్మ నేను ఇవాళ ఏ కూర తిన్నా, మీరు అన్ని తేజ మిరపకాయలు వేస్తున్నారు.
ఏ తేజ మిరపకాయలు ఎందుకు వేస్తాను రా?
అంత సీన్ లేదు. ఇగో ఇవి, ఇగో ఇవి ఇవే ఇగో.
నువ్వు తినవన్న విషయం నాకు తెలియదా నీకు? అసలు బేసిక్గా చెప్పాను, అవి పచ్చడికి సపరేట్గా.
అన్న నేను తిన్న కారం లేవంట.
ఎప్పుడైనా నోటికి సప్పగా ఏమైనా అనిపిస్తే ఒక ముద్ద పచ్చడితో అలా తింటారు.
సరే తిను.
ఏం కదా
బెండకాయలు వదినా.
ఇంకా దీని క్యాప్ ఏది?
ఇస్తున్నా ఇస్తున్నా. అక్కడే పక్కనే ఉంటది వేరే సేమే దాని మీద.
అది కాదు ఇది.
మీరు చిన్న రోలు తీసారు కదా, ఏది? చిన్న రోలు, చిన్న రోలు, చిన్న రోలు, చిన్న రోలు.
ఓకే అండి, మన వీడియో అయితే మళ్ళీ ఈ వంటలన్నీ అయిపోయిన తర్వాత చూపించి మళ్ళీ కంటిన్యూ చేస్తాము. మన కొత్త చెఫ్ మన వంటల దాంట్లోకి వచ్చిందనమాట.
వంటల దాంట్లోకి ఏం భాష వాడి భాష,
కిచెన్లోకి
వంట చేపించిన
మా మదన్న అయితే
భాష
చేస్తావా ఒక రెసిపీ?
ఆగు. మా మదన్న అయితే మా సుందర్ చెల్లికి ఈ కూర ఇష్టమని ఏ రోజు వండి పెట్టిందే లేదు అసలు.
వామ్మ, ఎన్నిసార్లు అనలేదు సుంతా?
ఉమాకైతే ఇలా చందన్న అయితే గోంగూర ఇష్టం, వంకాయ ఇష్టం, బీరకాయ ఇష్టం, బెండకాయ ఇష్టం, మాకు ఇష్టం అని వండి పెడతా.
వా
ఎందుకంటే అక్కలు అడిగితే చెల్లెలు అడిగితే ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు.
ఓకే, నాకు అడగదు కాబట్టి నాకు తెలియదు.
అందుకే నాకు వండి పెట్టని చెప్తున్నా.
అయితే ఆయన చేసే పని ఒకటి రెండు సార్లు చేశాను, నీకు ఎన్నిసార్లు ఎన్ని పనులు చేయలే నేను.
ఏంది నేను ఒకటి రెండు సార్లు చేస్తున్నా, నా వంట వీడియోలు అన్నీ నేనే ఉంటా ఎక్కువ.
ఒకసారి వంటే ఒకటే చేస్తాను. నన్ను ఎన్ని పనులు చేయమంటే సొంత ఎన్ని చెప్తాను నాకు, నేను ఎన్ని చేయలే.
నేను ఇక్కడ అడిగింది వంట వీడియో, వేరే పనులు కాదు.
ఏది కాదని అన్నా అన్నా అన్నా.
ఒక్కరికొకరు పొందలేను సార్ ఈ వీడియోలలో. ఏం మాట్లాడుకుంటే ఎవరికి అర్థం కావట్లేదు సార్.
నేను వంట చేయమన్నా, వేరే పని గురించి చెప్పలే.
సార్ ఏం కావాలి చెప్పు నీకు?
ఉమా
ఏం కావాలా?
ఏం కావాలి అక్కడ గుర్తు రావట్లే.
ఏ కర్రీ కావాలని అడుగుతుండు.
నాకా
మటన్ కర్రీయా?
కాదు, నువ్వు చేస్తావు టమాటా కూర, అది చెయ్యి.
సరే ఓకే.
అమ్మ నువ్వు తింటావా?
ఏంటమ్మా?
ఓవరాక్షన్ చేయకు
ఇంకా అల్లం ముక్కి లేదు ఉమాకి.
నువ్వు, ఓవరాక్షన్ చేయకుమా.
ఉమా తొందరగా ఇవ్వాలి.
చెప్పు, మేము చెప్పు నువ్వు నిజంగా
నిజంగా మా ఆయనకు వంట రాదు, అన్ని పనులు వస్తాయి.
అబ్బో చెప్పింది మా వచ్చు.
అస్సలు రాదా వంట అస్సలకి?
బేసిక్స్ లో బేసిక్స్ తక్కువ, లో బేసిక్ కూడా కాదు,
ఇంకా పాంబోటి వాడికి ఇచ్చేసి కట్ చేసా.
వంట ఒకటి రాదు.
ఓకే అండి, ఇదనమాట.
చూసావా, ఒక భార్య భర్త పరువు తీసింది. ఏ వంట రాదా?
ఏముంది పరువు ఏముంది, వంట రాకపోతే ఏమైంది?
ఆడ నువ్వు వంట వీడియోలు చేస్తావు కదా, ఎందుకు వంట రాదు నీకు?
చేస్తే వస్తుందా? ఏదిరా సైలెన్స్.
కరివేపాకు ఇక్కడే
ఇగో ఇప్పుడే.
క్లాస్ రూమ్లో అరవద్దు. ఓకే, మన వీడియో మళ్ళీ కంటిన్యూ చేద్దాం.
చిన్న లెమన్ కారం చేస్తే
మా పెళ్లి వారు మా ఇక్కడికి వచ్చేదన్నమాట. మా పెళ్లి కొడుకు, మా పెళ్లి కూతురు వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చారు. ఎందుకు చూపించట్లేదు అని అనుకుంటే కొంచెం సస్పెన్స్లో ఉంచి చూపిస్తాం అనమాట. మనకు వీడియోలు కంటిన్యూగా వస్తూ ఉంటాయి.
చాలు, ఇది ఒకటి చాలు, బయటికి వెళ్తుంది.
మన నెక్స్ట్ చూస్తూ ఉండండి. ఎంగేజ్మెంట్ కాంచి అన్నీ వస్తూ ఉంటాయి. Thank you.
ఏమన్నా నాకు ఫోన్ చేసింది.